హాయ్ అండి, welcome to all is well. ఎలా ఉన్నారండి? ఏం మాకైతే తుఫాను ప్రభావం అయితే చూపిస్తుందండి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఉదయం నుంచి అలా వర్షం పడుతూనే ఉంది. సోమవారం రేపు నైట్కి అంటున్నారు, మంగళవారం అంటున్నారండి. మరి చాలా తుఫాన్ అయితే గట్టిగానే చెప్తున్నారు. అనౌన్స్మెంట్ కూడా జరిగింది మాకు ఇక్కడైతేని. కాకినాడ ఎక్కువగా ఉంది అని చూపిస్తున్నారండి. అదే బాగా ఎక్కువ అంటున్నారు, మరి చూడాలి. ఇదిగోండి మాకైతే ఇక్కడ ఇలా ఉంది. మా చిలకమ్మలు అయితే అప్పుడు మొదలెట్టేసినాయి అరుపులు. మీకు చూపిందాము అంటే అవి ఏం కనిపించట్లేదు. వీడియో తీసేటానికి అవి పరిగెట్టేస్తున్నాయి. చాలా బాగుంటుంది వర్షం వచ్చినప్పుడు అయితే, ఇంకా బాగుంటుంది. ఈ చెట్టు మీద అయితే పాములు కూడా ఉంటాయండి. పసర పాములు అయితే కనిపిస్తూ ఉంటాయి నాకు. మా వైపుకైతే ఏమీ రావు, కానీ చెట్ల మీదే ఉంటాయి అన్నమాట. అవి చెట్లు పట్టుకోనండి అంత త్వరగా అయితే ఇళ్ళ మీదకైతే రావు. తుఫాన్ పేరు మర్చిపోయానండి. తుఫాను ఏదో తుఫాన్ అంటున్నారు కదా, అది ఎంత తీవ్రంగా ఉంటుందో ఏంటో. కానీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి కొంచెం ఆ తుఫాను వెళ్ళిపోయే వరకును. ఈ ఉడతండి ఎంత తినేస్తుందంటే మమ్మల్ని పట్టుకొని ఈ ఏసీ బాక్స్ని అయితే కొరికి పాడేసిందండి. 3 రోజుల నుంచి అనమాట దీనికి నాకు యుద్ధం జరుగుతుంది. పోయింది చూసారా వీడియో తీస్తుంటేనే. ఇదిగోండి ఇక్కడ ఇలా కూడా పెట్టాను, ఈ క్లాత్ అయితే పెట్టాను, దీన్ని కొరకు పాడేసింది. తర్వాత మళ్ళీ ఈ స్టిక్కర్ని పెట్టి ఇలా పెట్టాను, అయినా సరే ఉంచట్లేదు. దీన్ని శుభ్రంగానండి ఇలా కొరికేస్తుంది అనమాట. ఈ ఉడతలు మాకు ఇక్కడ ఉడతలు ఎక్కువ, చెట్లు గట్రా ఎక్కువ కదా, అందుకనేసి ఉడతలు ఎక్కువ. ఈ ఉడతను ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. దీన్ని ఎండకాల పరిగెట్టడం సరిపోతుందండి నాకైతేని. అలా దీన్ని పట్టుకునే ఉంటుంది, మరి ఏంటో నాకేం అర్థం కావట్లేదు. పోయింది, ఏ పక్కకు పోయిందో పోయింది. కరెంటు షాక్ కొట్టేసింది పాపం ఎగురుతా. అది పాపం పక్షి అండి, ఎగురుతాను వచ్చి దాన్ని ఉండిపోయింది అనమాట. పాపం రెక్కల ఇంకా అలా ప్రాణంతో కొట్టుకుంటుంది. ఈ పెట్ట చూసారా ఎలా అరుతుందో పాపం దాని గురించి. కొన ఊపిరితో అలా కొట్టుకుంటుంది.
వాతావరణం కూల్గా అయిపోయింది కదా, పకోడీ వేస్తాను అనేసి అన్నాను. అంటే మా అబ్బాయి yipee చేయమన్నాడు. నేనైతే వెజిటేబుల్ వేసండి, కాయగూర ముక్కలు వేసి చేస్తాను కదా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ను. కానీ మా అబ్బాయి ఏమో మామూలుగా సింపుల్గా చేసేయమన్నాడు. చేసి చూద్దాం, ఎప్పుడు అలా అయితే చేయలేదు నేను, చూద్దాం ఎలా ఉంటుందో. మనకి ఇందులోనే మసాలా ప్యాకెట్లు కూడా వచ్చేసినాయి కదా. ఇదిగోండి, నేనైతే 4 తీసుకున్నాను. వాటర్ అయితే పోసానండి, మరిగాక అప్పుడు yipee అయితే వేద్దాం. మరి వాటర్ అయితే నేను ఎంత తీసుకున్నాను చూద్దాము, జ్యూసీగా కావాలంటున్నాడు. అండి వాటర్ అయితే మరిగట్టినాయి. ఇంకా కొంచెం వాటర్ పడుద్ది. ఈ వాటర్లో ఉడుకుతుంది yipee అండి. ఉడికిన తర్వాత ఇదిగోండి ఈ మసాలా ప్యాకెట్ వేసేసుకోవడమేనట. మా అబ్బాయి చెప్పాడు అనమాట అండి, వాడు చెప్పినట్టే చేస్తున్నాను. ఎలాగుంటుంది ఏటో చూడాలి, నేను ఎప్పుడైతే ఇలా చేయలేదు. ఆనియన్స్ వేసి చేస్తాను, కానీ ఒకసారి ఇలా కూడా ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. వాటర్ అయితే నేను పోసిన వాటరేనండి, నేను వాటర్ ఇంక పోయలేదు, సరిపోయింది, ఉడికిపోయినాయి. ఇప్పుడైతే ఈ మసాలా వేసేస్తున్నాను. ఇవి నేను 4 తీసుకున్నాను కదండి, అవి న్యూడిల్స్ బన్స్. ఇంకోండి 4 ప్యాకెట్లు వేస్తున్నాను. ఇందులోనే చూస్తే కాయగూర ముక్కలు అన్నీ ఉన్నాయి ఇందులోనే. అంటే అవి ఎండబెట్టేశారు అనుకుంటానండి, చిన్న చిన్నవిగా ఉన్నాయి, కనిపిస్తున్నాయా మీకు? ఇంక ఏమీ కూడా వేయలేదండి నేను, ఈ మసాలా వేసేసి దగ్గరికి ఉడికించేయడమే. ఇదిగోండి yipee అయితే అయిపోయింది, జ్యూసీగా వచ్చింది. ఇదిగోనండి yipee noodles అయితే చాలా ఈజీగా అయిపోయింది. నేను చెప్పమ్మా ఎలా ఉందో, ఎలా ఉంటుందో ఏటో మరి. నాకైతే కూరగాయ అయితే వెజిటేబుల్ ఉంటేనే నాకు నచ్చుతుందండి. మరి చూడాలి, వేస్ట్ తీయొద్దు అంటున్నాడు. ఎలా ఉంది? సూపర్ ఉందట,
బాగుందమ్మా.
బాగుందటండి. ఇదండి ఈ రోజు వ్లాగ్ అయితేని. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.